స్కూల్లో టీచరు పిల్లల్ని అటెండెన్స్ పిలుస్తున్నాడు. అటెండెన్స్ పిలుస్తుంటే పేర్లు పిలుస్తున్నాడు. పేర్లు పిలుస్తుంటే వాళ్ళు జై శ్రీరామ్ అనే పదంతో వాళ్ళు ప్రజెంట్ సార్ అనేవారు కదా, అలా అంటాం మానేసి వీళ్ళకి ఈ స్కూల్లో ఏం నేర్పించారంటే జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంట అనిపించడం నేర్పించి ఆ పదం నేర్పించారనమాట అండి.
अनुष्का, निर्मला, रोशनी, राधिका, गुनगुन, दिव्यांशी, आस्था, श्रद्धा, आयुषी, प्रियांशी,
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
ఎందుకు ఆ పదం నేర్పించారంటే నాకు తెలిసి ఇది ఏమంటానంటే ఇదే బలవంతపు మత మార్పిడి అంటే కదా. చంటి పిల్లలు వాళ్ళకి ఏం తెలియదు పాపం. అందులో హిందువులు ఉంటారు, అందులో ముస్లింలు ఉంటారు, అందులో క్రైస్తవులు కూడా పిల్లలు కూడా ఉండొచ్చు. స్కూల్లో టీచరు భగవద్గీత గురించి పాఠం చెప్తున్నారు అనుకోండి, వింటారు వాళ్ళు. అలాగే క్రిస్మస్ గురించి పాఠం చెప్తున్నారు అనుకోండి, వింటారు వాళ్ళు. అలాగే ఖురాన్ గురించి లేకపోతే ఆ రంజాన్ గురించి పండుగల గురించి పాఠం చెప్తున్నారు అనుకోండి, వింటారు వాళ్ళు. వాళ్ళకి ఏం తెలియదు పాపం. వాళ్ళు పలానా మతం నుంచి వచ్చినా పలానా ఇంట్లోంచి వచ్చినా వాళ్ళకి మతాల గురించి పెద్ద తెలియక వాళ్ళు ఏం చెప్తే అది వింటారు. స్కూల్లో టీచర్ గురువు గారు కదా, ఆయన ఏం చెప్తే అది వింటారు వాళ్ళు. కానీ ఇప్పుడు ఆ పిల్లల దగ్గర కూడా వీళ్ళ మతోన్మాదం, ఆ పిల్లల దగ్గర కూడా వీళ్ళ మత పిచ్చి ఎలా నిరూపించుకుంటున్నారంటే, స్కూల్ అనేది అన్ని మతాల వాళ్ళు చదువుకునేది కదా, అన్ని మతాల పిల్లలు కూడా అందులో ఉండాలి కదా, మరి అన్ని మతాలకి సమానమైన హక్కులు ఇవ్వాలి కదా, రాజ్యాంగం ప్రకారంగా అన్ని మతాలకు సమానమైన హక్కులు ఇవ్వాలి, అది స్కూల్ అంటే. కానీ ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఈ టీచరు, మరి టీచర్ నేర్పించబట్టే కదా వాళ్ళందరూ ప్రజెంట్ సార్ అంటాం మానేసి ఆ పదం పలుకుతున్నాడు. అంటే ఆ పదం పలకాలి అందరూ అని చెప్పేసి బలవంతం చేసి పలికించుకుంటున్నారు. బలవంతం చేసి మీరు కనుక ఇదిగో ప్రతి వాళ్ళు కూడా నేను పేరు పలుకుతున్నప్పుడు మీరు అలా పలకాలన్నమాట అని చెప్పి బలవంతపు, అంటే చంటి పిల్లల్ని కూడా బలవంతపు మత మార్పిడి చేయడానికి సిగ్గు అనేది లేదు వీళ్ళకి. ఇప్పుడు మరి క్రైస్తవుల పిల్లలు ఏ స్కూల్లో చదువుకోవాలి, ముస్లింల పిల్లలు ఏ స్కూల్లో చదువుకోవాలి, వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే ఈ దేశం లౌకిక దేశం కాదా? ఈ దేశంలో అన్ని మతాలకి సమానమైన హక్కులు లేవా? నీ మతమే ప్రకటించబడాలి, నీ మతం పేరే పలకాలి, నీ మతం నీ దేవుణ్ణే ఇంక అందరూ నమ్మాలి, నువ్వే ఉండాలి, నువ్వే బతకాలి, నువ్వే చచ్చిపోవాలి, ఇంక ఇది నీ స్వార్థం. ఇంత దౌర్భాగ్యకరంగా ఈ దేశంలో ఉన్న పరిస్థితులు మారతాయని అస్సలు అనుకోలేదు. కాబట్టి మరి ఈ రోజున క్రైస్తవులు కానీ ఇతర మతస్థులు కానీ కొంచెం ఆలోచన చేయండి. ఇలాంటి స్కూళ్ళు ఎక్కడైతే ఉన్నాయో, ఇప్పుడు ఒకవేళ ఆ స్కూల్ ఎక్కడ ఉందో మరి మనకు తెలియదు, ఆ స్కూళ్ళు ఎక్కడైతే ఉన్నాయో, స్కూళ్ళలో ఎక్కడెక్కడైతే ఇలాంటి జాడ్యం మత పిచ్చి టీచర్లు కూడా అంటించి ఆ టీచర్లు చంటి పిల్లలు కూడా మరి అంటిస్తున్నారు, అలాంటి స్కూళ్ళు ఎక్కడున్నాయో తెలుసుకుని వాటిని ఖండించండి. నీ మతాన్ని నాకు బలవంతంగా అంటించడం ఏంటి? నేను పత్రికిస్తేనే నువ్వు ఒప్పుకోవట్లేదే, నేను మీ వీధిలో సువార్తకు వస్తేనే నువ్వు ఒప్పుకోవట్లేదే, మా ఊరికి అన్య మతస్థులు ఎవరో రావడానికి వీల్లేదు అంటున్నావే, మరి అలాంటప్పుడు అందరూ చదువుకునే స్కూళ్ళలో ఇదేం మత పిచ్చి, ఇదేం దౌర్భాగ్యం, ఇదేం జాడ్యం?
దయచేసి ఇలాంటి పనులు ఎవరైతే, ఇలాంటి చేతకాని పనులు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు ఒక్కసారి బుద్ధి తెచ్చుకోండి. మనమే కాకుండా ఇతర మతస్థులు కూడా ఉన్నారు, ఇతర మతాల వాళ్ళని కూడా మనం గౌరవించాలి, వాళ్ళ పిల్లలకి ఎలాంటి పదాలు నేర్పకూడదు అనే కనీస ఇంగిత జ్ఞానం తెలుసుకోవాలని. మరి ఇలాంటి స్కూళ్ళు ఎక్కడైతే ఉన్నాయో క్రైస్తవులు, కొంచెం క్రైస్తవులు కానీ ఇతర మతస్థులు కానీ ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా కొంచెం ఇలాంటి స్కూళ్ళు ఎక్కడ ఉన్నాయన్నారో చూసుకుని, మీ పిల్లలు ఎక్కడెక్కడ చదువుతున్నారో చూసుకుని చాలా జాగ్రత్తగా ఆ పిల్లల్ని కాచుకోవాలని. మరి చాలా జాగ్రత్తగా, ఎందుకంటే ఇప్పుడు మత పిచ్చి పట్టున్నారు చాలామంది, ఏదో ఒక రకంగా బలవంతపు మత మార్పిడి, బలవంతపు మత మార్పిడి రోళ్ళ మీద పడి ఏడుతున్నారు, కానీ వీళ్ళే బలవంతపు మత మార్పిడి చేయడానికి సన్నాహాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇలాంటి విషయాల్లో ప్రతి ఒక్కరు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండి వారి పిల్లల యొక్క చదువుల మీద శ్రద్ధ పెట్టి వారి పిల్లలు ఏం చదువుకుని వస్తున్నారో చూసుకోవాలని ఈ వీడియో ద్వారా మీకు తెలియపరుస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.